Your time has come, my dear family of God. Your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
దేవుని యొక్క వాక్యంలో చెప్పబడిన ప్రకారం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. అందరు చెప్పండి, యేసయ్యా దీర్ఘాయువు చేత నన్ను తృప్తిపరుస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. ఈ దీర్ఘాయువు కూడా మంచి ఆరోగ్యముతో మనము దీర్ఘాయువును అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మానవునికి కావలసిన సమస్తమును దేవుడు తన వాక్యములో ఆయన దాచి ఆయన ఉంచాడు. సో ఈ యొక్క సిలువ ధ్యానములలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తమును గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. రక్తమును గురించి అనేక సంగతులు దేవుడు బైబిల్ అంతట్లో కూడా రాశారు. రక్తానికి అత్యంత ప్రాముఖ్యతను దేవుడిచ్చాడు. సో ఈరోజు ఇంకా కాస్త మనము ముందుకెళ్దాం. మన మూల భాగము మరి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం చూసిన ప్రకారము, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. కాబట్టి అపవాది యొక్క వాని యొక్క పోరాటము ప్రయాస అంతా కూడా దివారాత్రము ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. వాడికి దేవుడు దొంగ అని పేరు పెట్టాడు. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు. వాడు నీ సమాధానాన్ని దొంగిలిస్తాడు, నీ ఆరోగ్యాన్ని దొంగిలిస్తాడు, నీ డబ్బును దొంగిలిస్తాడు, నీ నెమ్మదిని దొంగిలిస్తాడు, నీ ఆరోగ్యాన్ని దొంగిలిస్తాడు. సో ఆ పనిలో వాడు ప్రతి దివారాత్రం కూడా తిరుగుతూ ఉన్నాడు. అయితే మనము సహాయం లేని వారం కాదు ఈ లోకంలో. ప్రభు అన్నాడు, ఏమన్నాడు? ఇదిగో నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, నేను మీ యొద్దకు వస్తాను అన్నాడు. హల్లెలూయా. ఆయుధాలు ఇవ్వకుండా దేవుడు యుద్ధ భూమికి మనల్ని పంపలేదండి. ఆయుధాలు ఇచ్చాడు. ఆ ఆయుధాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. ఆ ఆయుధములను మనము ఉపయోగించాలి. పౌలు గారు రాస్తుంటారు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నీవు శ్రమ పడుము అంటారు. ఏమిటి శ్రమ అంటే పోరాడమే అన్నమాట. అపవాది దాడి చేస్తున్నప్పుడు ఆ దాడిని గుర్తించి మనం పోరాడాలి. దేవుడిచ్చినటువంటి ఆయుధములను ఉపయోగించుకొని మనం పోరాడవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి జయ జీవితాన్ని నీవు నేను మనము ఈ లోకంలో మనం కలిగి జీవించాలి అంటే ఈ రెండు కూడా చాలా అవసరం. మొట్టమొదటిది యేసు ప్రభు యొక్క రక్తమును గురించిన అవగాహన మనకు చాలా అవసరం. హల్లెలూయా. రక్తము గురించి తెలియనటువంటి వారు నిజంగా తమ ఆత్మీయ జీవితాల్లో గెలవలేరు. తర్వాత మాటల గురించి, మనం మాట్లాడే మాటల ప్రాముఖ్యతను గురించి తెలియనటువంటి వారు ఈ లోకంలో గెలవలేరు. ఈ లోకంలో గెలవాలంటే యేసు ప్రభు రక్తమును గురించి తెలుసుకోవాలి. మరి ఈ లోకంలో గెలవాలంటే మాటల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని ఆ మాటలు ఎలా ఉపయోగించాలో మనం తెలుసుకొని ఉండాలి. మామూలుగా కీ మీ చేతిలో ఉండొచ్చు, తాళపు చెవి మీ చేతిలో ఉండొచ్చు, ఒక పెద్ద గోడౌన్కు తాళపు చెవి మీ చేతిలో ఉండొచ్చు, లేకపోతే అల్మార యొక్క తాళపు చెవి మీ చేతిలో ఉండవచ్చు. దాన్ని ఎలా తిప్పాలో మీకు తెలిసి ఉండాలి. తాళం తీయాలంటే ఇలా తిప్పుతాం కదా, అలా తిప్పకుండా ఇలా తిప్పితే అది రాదనమాట. సో దేవుడు తాళపు చెవులను ఇచ్చాడు, దేవుడు మాటలను ఇచ్చాడు. వాటిని ఎలా ప్రయోగించాలో అలా ప్రయోగించాలి. దేవుడు చెప్పిన ప్రకారం మనం ప్రయోగిస్తే ఖచ్చితంగా తలుపులు తెరుచుకుంటాయి. ప్రభు అన్నాడు కదా, తట్టు ప్రతివానికి తెరవబడును. హల్లెలూయా. Everyone who knocketh the door and it shall be opened unto them. So కాబట్టి వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి అపవాదిని జయించి. ఇవి దుఃఖ దినాలు కాదు, గెలిచే దినాలు అన్నమాట ఇవి. హల్లెలూయా. ఇవి ఏడ్చే దినాలు కాదు, కానీ ఇవి గెలవడం కొరకు మనము తీసుకుంటున్నటువంటి ట్రైనింగ్ అన్నమాట. హల్లెలూయా. సో ఆ మూల వాక్యాన్ని తీసుకొని మనము ఇంకా లోతుకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. రండి, లేవీయకాండము 17వ అధ్యాయము 11వ వచనం. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకిచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. సో ఇక్కడ తెలుగులో కొంచెం మార్పు ఉందన్నమాట. యాక్చువల్గా ఎలా ఉండాలంటే, రక్తము దేహమునకు ప్రాణము కాదు, దేహమునకు ప్రాణము రక్తములో ఉన్నది. దేహము యొక్క ప్రాణము, ఓకే, దేహము యొక్క ప్రాణము రక్తములో ఉన్నది. దేహం యొక్క ప్రాణము రక్తము కాదు, ఓకే, రక్తములో ఉన్నది. సో ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా ఉంటుంది, the life of the flesh is in the blood. Life of the flesh is not the blood, but life of the flesh is in the blood. ఈ దేహం యొక్క ప్రాణము రక్తము కాదు, ఈ దేహం యొక్క ప్రాణము రక్తములో ఉన్నది. దేవుడు ఈ రక్తములో ఆ ప్రాణాన్ని ఉంచాడు. దేవుడు మానవుని యొక్క అవయవాన్ని ఈ భూమిపైన ఉన్నటువంటి పదార్థాలతో, రసాయనాలతో ఆయన తయారు చేశాడు. హల్లెలూయా. God formed man from the dust of the earth అంటాడు కదా.
తర్వాత నేలమంటి నుంచి నరుని నిర్మించాడు అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. అంటే ఈ భూమిలో ఉన్నటువంటి సబ్స్టెన్సెస్, పదార్థాలు, రసాయనాలు, వీటన్నిటి చేత దేవుడు శరీరాన్ని ఆయన నిర్మించాడు. దీన్ని గ్రహించి కీర్తనకారుడు అన్నాడు చూడండి, 139వ కీర్తన 13-14 చూద్దాం. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. హల్లెలూయా. నా అంతరింద్రియములను నీవే కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. ఎవరైనా కూడా ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి వారు, వింటున్నటువంటి వారు ఎవరైనా కూడా దయచేసి ఒకవేళ మీరు గర్భిణులుగా మీరు ఉన్నట్లయితే మీరు ప్రార్థించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రేయర్ పాయింట్ ఇదన్నమాట. గర్భమందు నిర్మించేవాడు దేవుడు. అయితే దేవుడు పని చేస్తూ ఉన్నప్పుడు అపవాదికి మీరు ఎక్కడైనా ద్వారం తెరిస్తే ఆ యొక్క పనిని అపవాది చెడగొడతాడు. సో కాబట్టి చాలామంది పిల్లలు అవిటితనముతో, రోగాలతో, జబ్బులతో పుట్టేవారుగా ఉంటున్నారు. చాలామందికి ఆ 9 నెలల పీరియడ్లో ఏం జరుగుతుందో చాలామందికి తెలియదు. దేవుడు నిర్మించాలని దేవుడు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్దే ఇస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా ఉన్నతమైనదే ఇస్తాడు. ఆయన ఎంత వెతికినా కూడా చెడుతనం అన్నటువంటిది ఆయన చాలా కనిపించనే కనిపించదు అనమాట. God always gives the perfect baby. Hallelujah. అవయవాలను ఎట్లా నిర్మిస్తాడండి? ఎట్లా అంటే ఎట్లా నిర్మిస్తాడు ఆయన? లేదు, చక్కగా నిర్మిస్తాడు ఆయన అవయవాలను. అయితే ఆయన పనిని మరి చెడగొట్టే ప్రయత్నం అపవాది ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాడు. ఒకవైపు దేవుడు పని చేస్తుంటే దురాత్మ మరొక వైపు పని చేస్తూ ఉంటాడు. అయితే నీవు తల్లి కానీ తండ్రి కానీ ఒకవేళ అవకాశం ఇస్తే ఏమవుతుందంటే ఆ దురాత్మలు గర్భంలో ఎదిగే పిండం పైన పనిచేస్తాయి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చాలా ఈ 9 నెలల సమయాన్ని చాలా భద్రంగా కాపాడుకోవాలి. ప్రతిరోజు యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షించాలి. ప్రతిరోజు స్తుతి ఆరాధన పాటలు వినిపించాలి. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వర్తమానాలు వినిపించాలి. అది ప్రొటెక్షన్ అన్నమాట. దేవుని యొక్క సన్నిధి గర్భంలో పెరిగే పిల్లలకు భద్రత అన్నమాట. చాలా మందికి అది తెలియదు. పుట్టిన తర్వాత అప్పుడు మొదలు పెడుతుంటారు. కాదు కాదు కాదండి, ఎప్పుడైతే డాక్టర్ అవునమ్మా నువ్వు గర్భిణి అని చెప్పారో అప్పుడే మొదలు పెట్టాలి అన్నమాట. మన యొక్క తల్లి గర్భమందు మనల్ని నిర్మించు దేవుడు ఆయనే. సో ఇక్కడ ఏమంటున్నాడంటే కీర్తనకారుడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూడండి, నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. పిండముగా ఉన్నప్పటి నుంచే దేవుడు ఎప్పుడు కూడా నీ పైన తన కన్ను దృష్టిని ఆయన ఉంచిన దేవుడిగా ఉంటున్నాడు. సో ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ మన దేహాన్ని నిర్మించిన వాడు దేవుడే. మనం ఏం చదివాం? దేహం యొక్క ప్రాణం ఎక్కడుందంట? రక్తం. రక్తాన్ని కూడా నేలమంటి నుంచే దేవుడు తయారు చేశాడు. సో దేహాన్ని నిర్మించిన తర్వాత, దేహంలో రక్తాన్ని వీటన్నిటిని నిర్మించిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే నరుని యొక్క నాసికారంధ్రంలో ఊదాడు. అప్పుడు ఏమైంది తెలుసా? ఆయన యొక్క ప్రాణము ఎక్కడికి ప్రవేశించిందో తెలుసా? రక్తములోనికి ప్రవేశించింది. సో దేహానికి ప్రాణం రక్తం కాదు, కానీ దేహానికి ప్రాణం ఎక్కడుంది? రక్తములో ఉన్నది. So life of the flesh is in the blood. అంటే రక్తము అన్నటువంటిది జీవాన్ని మోసుకొని వెళ్ళే ఒక సాధకము. Blood is the carrier of life. రక్తము అన్నటువంటిది జీవాన్ని మోసుకునే ఒక వాహకము లాంటిది అన్నమాట, ట్రాన్స్పోర్ట్ చేసేది. సో కాబట్టి రక్తములోనే దేవుడు ప్రాణాన్ని పెట్టాడు. ఆ రక్తము ఎక్కడికి సరఫరా అవుతే ఆ అవయవము ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎక్కడికి రక్తము సరిగా సరఫరా కాలేదనుకోండి, ఆ అవయవము సరిగా పనిచేయదు. పెరాలసిస్ వచ్చినప్పుడు కాలు చేయి పడిపోతాయి. ఎందుకు పడిపోతాయి తెలుసా? రక్తం ఆగిపోతుంది అన్నమాట. మెదడులో ఒక భాగానికి రక్త ప్రసరణ ఆగిపోవడం వల్ల, ఆ మెదడులో ఒక భాగం పని చేయకపోవడం వలన ఆ మెదడు కంట్రోల్ చేసే చెయ్యి కాలు పడిపోతాయి అన్నమాట. సో ప్రతిదీ కూడా శరీరంలో ఏ డిఫెక్ట్ వచ్చినా కూడా రక్తానికి అది లింక్ అయి ఉంటుందన్నమాట. ఎందుకంటే దేహంలో ఉన్న ప్రతి అవయవానికి ప్రాణం అంతా ఎక్కడుందంటే రక్తంలో ఉండినట్లుగా దేవుడు నియమించాడు. క్రీస్తునందు ప్రియులారా, మరి ఇది మానవుని యొక్క రక్తం గురించి మనం మాట్లాడినప్పుడు, మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తానికి మానవుని యొక్క రక్తానికి చాలా తేడా ఉంది. యేసు ప్రభు యొక్క రక్తానికి మానవుని యొక్క రక్తానికి చాలా తేడా ఉందన్నమాట. సో దాన్ని మనం గమనించినప్పుడు మనం చూడండి, దేవుని యొక్క వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
క్రీస్తునందు ప్రియులారా, ఇది యేసు ప్రభు తన గురించి చెబుతున్నటువంటి మాటలు అన్నమాట. చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయం 21వ వచనం. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. సో యేసు ప్రభు శరీరం గురించి మాట్లాడుతున్నాడు. ఇది ఆయన యొక్క శరీరాన్ని దేవాలయము అంటున్నాడు. అంటే ఆలయం అంటే ఏంటి? నివాసం చేసే స్థలం అన్నమాట. దేవాలయం అంటే దేవుడు నివసించే స్థలము. సో దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు నివసించే స్థలము ఆయన యొక్క శరీరం అన్నమాట. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనించిన ప్రకారము నీవు నాకు శరీరాన్ని ఇచ్చావని తండ్రితో మాట్లాడుతున్నాడు అనమాట. సో ఆ శరీరములోనికి యేసు ప్రభువు ప్రవేశించాడు. ఈ యొక్క శరీరము ఎక్కడ ప్రారంభమైంది? ఈ యొక్క శరీరం యొక్క నిర్మాణం ఎక్కడ ప్రారంభమైంది అంటే కన్యకైనటువంటి మరియ గర్భములో ప్రారంభమైంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కన్యకకు ఎందుకు జన్మించవలసి వచ్చిందంటే ఆయన రక్తము అపవిత్రపరచబడకూడదు, ఆయన రక్తము పరిశుద్ధంగా ఉండాలి. దానివల్లనే ఆయన కన్యకకు జన్మించవలసి వచ్చింది. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. కన్యక గర్భవతి అయి, హల్లెలూయా. సో పురుష స్త్రీ సంయోగం లేకుండా సాధారణ పద్ధతి ద్వారా కాక, మనుష్యేచ్ఛ వలన కాక, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన ప్రకారం పరిశుద్ధాత్మ ద్వారా కన్యకైనటువంటి మరియ గర్భవతి అయినది. మీరు గమనించినట్లయితే గర్భంలో ఎదిగే మరి పిండానికి తర్వాత తల్లి రక్తానికి అస్సలు కనెక్షన్ ఉండదు. 5 లేయర్లు ఉంటాయి, 5 పొరలు ఉంటాయి అన్నమాట. తల్లి యొక్క రక్తం ఒక చుక్క కూడా గర్భంలో ఎదిగే బిడ్డకు మరి కలుపబడదు అన్నమాట. కలుపబడితే చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. కలుపబడకుండా ప్లాసెంటల్ బ్యారియర్ అన్నటువంటిది ఉంటుంది. సో తల్లి యొక్క రక్తము బిడ్డకు ఏమాత్రం కూడా కలిసేదానికి వీలే లేదు. చాలాసార్లు కుమారుడి యొక్క లోపల పెరిగే బిడ్డ యొక్క రక్తానికి ఆధారము తండ్రి అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు తండ్రి యొక్క ప్రమేయం లేకుండా, అంటే పురుషుని యొక్క ప్రమేయం లేకుండా యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చిందన్నమాట. అందుకే యేసు ప్రభు యొక్క రక్తము అది మానవుని రక్తము కాదు. యేసు ప్రభు యొక్క రక్తము అది అపవిత్రమైనది కాదు. యేసు ప్రభు యొక్క రక్తము మనిషి రక్తంతో కలియలేదు, మిక్స్ కాలేదు, మిక్స్ కాకూడదు అన్నమాట. అసలు పాయింట్ అంతా రక్తం గురించే. అసలు మీకు ఒక విషయం తెలుసా, మనము చాలాసార్లు దేవుడు తన నామము కంటే తన వాక్యాన్ని హెచ్చించాడు అని మనం చెప్తుంటాం కదా. అసలు రక్తాన్ని ప్రోక్షించకుంటే వాక్యము కూడా పనిచేయదన్నమాట.
వాక్యము పైన కూడా రక్తాన్ని ప్రోక్షించాడు మోషే. దేవుడు చెప్పాడు, గ్రంథం పైన రక్తాన్ని ప్రోక్షించు అన్నాడు, ప్రజల పైన రక్తాన్ని ప్రోక్షించు అన్నాడు. రక్తాన్ని ప్రోక్షించకూడనటువంటి విషయమే లేదు, వస్తువే లేదు, మనిషే లేడన్నమాట. ప్రతి దానికి రక్త ప్రోక్షణ అవసరం. రక్తము లేకుంటే దేవుని యొక్క సన్నిధిలో అంగీకరించబడదు. అందుకే రక్తము చాలా ప్రాముఖ్యం. రక్తము గురించి మనం తెలుసుకోకపోతే మనం గెలవలేం. రక్తము గురించి మనం ఏం మాట్లాడాలో తెలియకపోతే మనం గెలవలేం. రక్తం గురించి మనం తెలియలేకపోతే మన మనోనేత్రాలు వెలిగించబడవు. రక్తం గురించి మనం తెలుసుకోవాలి ప్రియులారా. అసలు రక్తము లేకుండా మనం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళలేం. ఆయన రక్తమును బట్టి, ఆయన రక్తమును బట్టి, యేసుక్రీస్తు రక్తమును బట్టి మనకు ధైర్యంతో కూడిన ప్రవేశం అన్నటువంటిది కలిగి ఉన్నది. హల్లెలూయా. రక్తము పైన నీ విశ్వాసాన్ని ఆధారము చేసుకోకుంటే నువ్వు ధైర్యంగా ప్రార్థనలోకి వెళ్ళలేవు. రక్తము పైన నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకోకుండా ఉన్నట్లయితే ప్రార్థనలోనికి నువ్వు అవిశ్వాసంతో వెళ్తావు. సో కాబట్టి యేసు ప్రభు వారి యొక్క రక్తము పేరుకు మానవుని రక్తమే కానీ అది దేవుని యొక్క రక్తము. మానవు నుంచి ఆ రక్తము రాలేదు, దేవుని నుంచి, పరిశుద్ధాత్మ నుంచి ఆ రక్తము కలిగింది. సో మరియమంతా కూడా ఏం చేసిందంటే ఆమె రెంట్కి ఇచ్చిందనమాట తన గర్భాన్ని. యేసు ప్రభు శరీరానికి ఆమె ఏమండి అవకాశం ఇచ్చింది. యేసు ప్రభు యొక్క దేహము, యేసు ప్రభు కాదు, యేసు ప్రభు యొక్క దేహము నిర్మించబడుటకు ఆమె గర్భములో దేవుడు చోటు తీసుకున్నాడు అన్నమాట. ఆమె గర్భములో దేవుడు యేసు ప్రభునకు అవయవాలు నిర్మించాడు. అయితే ఆమె గర్భములో అవయవాలు నిర్మించబడక మునుపే యేసు ప్రభు ఉన్నాడు. అది మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. హల్లెలూయా. వారు అన్నారు అనమాట, మా పితరుడైన అబ్రాము కంటే నువ్వు పెద్దవాడివి అంటే అబ్రాము కంటే ముందే నేనున్నాను అంటాడు యేసుక్రీస్తు ప్రభు. యేసు ప్రభు యొక్క జీవితం ఆ రోజు ప్రారంభం కాలేదండి. యేసు ప్రభు ఆయన ఆది అంతం లేనటువంటి వాడు, ఆల్ఫా ఒమేగా, ఆయన ఆది అంతం లేనటువంటి వాడు ఆయన. అయితే ఆ రోజు ఏమైందంటే నీ కొరకు నా కొరకు ఆ యొక్క గర్భములో ఎదుగుతున్నటువంటి దేహములోనికి యేసు ప్రభు ప్రవేశించాడు. ఆయన ప్రవేశించాడు. అందుకే నీవు నాకొక శరీరమును అమర్చితివి. ఎక్కడ అమర్చాడు? మరియమ్మ గర్భములో అమర్చాడు శరీరాన్ని. ఆ శరీరంలోనికి వచ్చేసాడు ఆత్మరూపైనటువంటి దేవుడు. యాక్చువల్గా మనం గమనిస్తే మరియమ్మ ఏమన్నదండి యేసయ్య గురించి? చూడండి లూకా సువార్త 1వ అధ్యాయము 47, 48. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు మరియమ్మ కూడా రక్షకుడు అవసరం. ఎందుకంటే అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకుండా ఉన్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మరియమ్మ రక్షకుడు మరియమ్మ గర్భములోనే పెరుగుతున్నాడు. She was about to give a birth to a baby who is going to give her a new birth. She was going to deliver a baby who is going to deliver her from all her sin. ఎవరికి డెలివరీ ఇవ్వబోతుందో ఆ యొక్క వ్యక్తి ఈమెను ఏమండి పాపము నుంచి శాపం నుంచి డెలివరెన్స్ వారికి ఇవ్వబోతున్నాడు అన్నమాట. సో మరియమ్మకు కూడా రక్షకుడు అవసరము. Mary was in need of a saviour. ఆమె అంటుంది దేవుణ్ణి నా రక్షకుడైన దేవుడు అంటూ ఉంది. హల్లెలూయా. సో కాబట్టి మరియమ్మ రక్తము కాదు యేసు ప్రభులో ప్రవహిస్తున్నటువంటిది. యేసు ప్రభులో ప్రవహిస్తున్నటువంటిది దేవుని యొక్క రక్తము. చూడండి, మీకు వాక్యంలో చూపిస్తాను. అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. దేవుడు తన స్వరక్తమిచ్చి, God purchased you with his own blood. It is the blood of God. It is not the blood of man, it is the blood of God. అది దేవుని యొక్క రక్తము. So what is the uniqueness of the blood of Jesus Christ? యేసు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది పాపము లేనటువంటి రక్తము. ఎందుకంటే అది దేవుని యొక్క రక్తము. పురుష స్త్రీ సంయోగము లేకుండా వచ్చినటువంటి రక్తము. అది పరిశుద్ధాత్మ వలన సృష్టించబడినటువంటి, తయారు చేయబడినటువంటి రక్తము. అది దేవుని యొక్క రక్తము. ఇదే మాటను పేతురు కూడా అంటాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం 19వ వచనం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరి. యేసు ప్రభు రక్తం యొక్క ప్రత్యేకతలు అన్నమాట. అది దేవుని యొక్క రక్తము, అది అమూల్యమైన రక్తము. హల్లెలూయా. దేవుని యొక్క రక్తము అమూల్యమైన రక్తము. ఇక్కడ ఏమంటున్నాడు? నిర్దోషమగు రక్తము, నిష్కలంకమునగు రక్తము. దేవుని యొక్క రక్తములో పాపం లేదు. అయితే మానవుని యొక్క రక్తములో పాపం ఉంది. పాపం ఎక్కడ ప్రవేశించింది తెలుసా? రక్తము చెడిపోయింది. రక్తము చెడిపోతే మొత్తం చెడిపోయినట్లే.
రక్తము చెడిపోయింది. అందుకే యోవేలు గ్రంథంలో ఏమంటాడు తెలుసా? చూడండి, యోవేలు గ్రంథము 3వ అధ్యాయము. యాక్చువల్గా ఇది ఇంగ్లీష్లో 21వ వచనం ఉంది, తెలుగులో 20 వచనం ఉంది. ఆ 20 వచనం కూడా పొరపాటుగా ఉందన్నమాట. 20 వచనం ఏముంది? ఈలాగున నేను ఇంతకు ముందు ప్రతీకారము చేయని ప్రాణదోషమునకై ప్రతీకారము చేయుదును. తెలుగులో బాగా పొరపాటుగా ఉంది. యాక్చువల్గా ఇంగ్లీష్లో ఏముందంటే, for I will cleanse their blood that I have not cleansed. అంటే నేను ఇంతకు మునుపు శుద్ధి చేయని వారి యొక్క రక్తాన్ని నేను శుద్ధి చేస్తాను. ఎంత తేడా వచ్చిందో చూడండి. వారి రక్తాన్ని నేను శుద్ధి చేస్తాను. సో ఎక్కడ పాడైపోయింది? పాపం ఎక్కడ ప్రవేశించింది? ఎందుకు పాపము అవయవాల్లోకి వచ్చింది అంటే, రక్తం ఎక్కడికి ప్రవేశిస్తే అక్కడికి పాపం ప్రవేశించింది. మొట్టమొదటిగా పాపం ఎక్కడ ప్రవేశించింది అంటే రక్తంలోనికి ప్రవేశించింది. ఇక్కడ అంటున్నాడు, నేను వారి ప్రాణదోషముకై వారి రక్తాన్ని ఇంతకు మునుపు కడగలేదు కదా, నేను వారి రక్తాన్ని కడుగుతాను అంటున్నాడు. హల్లెలూయా. మన రక్తము కడుగబడాలి. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, హెబ్రీయులకు రాసిన పత్రిక 9:22 ప్రకారము రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు. ఇది సామాన్యంగా చెప్పొచ్చు అంటాడు, కామన్ సెన్స్ అంటాడు పౌలు గారు. ఇది కామన్ సెన్స్ ఏంటంటే రక్త ప్రోక్షణ లేకుండా రక్తము శుద్ధీకరించబడదు. ఏమండి, మీకు రక్తం తక్కువ అయిపోయింది, బాగా తక్కువ అయిపోయింది, మీకు రక్తం కావాలి, ఏం చేయాలి? రక్తాన్ని ఎక్కించాలి. 2 పాయింట్లకు చేరింది అనుకోండి రక్తం, మీరు ఏం చేస్తే పెరుగుతుంది రక్తము? సామాన్యంగా చెప్పచ్చు, కామన్ సెన్స్తో చెప్పొచ్చు. రక్తానికి ఏం కావాలి? రక్తమే కావాలి. రక్తం చెడిపోతే, చెడిపోయిన రక్తం పరిశుద్ధపరచబడాలంటే ఏం కావాలి? పరిశుద్ధమైన రక్తం కావాలి. అందుకేమంటున్నాడు, రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు, పాపానికి శుద్ధీకరణ జరగదు అని సామాన్యంగా ఇంగిత జ్ఞానంతో, కామన్ సెన్స్తో చెప్పవచ్చు అంటూ ఉన్నాడు. సో కాబట్టి రక్తమే మెయిన్ అన్నమాట. Central theme of salvation is the blood. పాత నిబంధనలు అదే కనిపిస్తుంది, క్రొత్త నిబంధనలు అదే కనిపిస్తుంది. ఇప్పటికి కూడా ఆ యొక్క రక్తము ఇప్పటికి కూడా తాజాగా ఉంది. సో కాబట్టి దేహం యొక్క ప్రాణము రక్తములో ఉన్నది. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనిషి యొక్క రక్తముతో మిళితం కాలేదు. అది దేవుని యొక్క రక్తము, అది అమూల్యమైన రక్తం. దేవుడు పక్కగా ప్రణాళిక వేశాడు, చాలా ఖచ్చితంగా ప్రణాళిక వేశాడు. మరియమ్మ యొక్క రక్తము కుమారుడికి ఏమాత్రం కూడా అంటకుండా ఆ గర్భములో దేహాన్ని యేసు ప్రభు కొరకు పరిశుద్ధాత్ముడు నిర్మించాడు.
ఆ దేహములోనికి యేసు ప్రభువు ప్రవేశించాడు. కాబట్టే ఆయన రక్తము దేవుని యొక్క రక్తము, ఆయన యొక్క రక్తము అమూల్యమైన రక్తము, అనగా నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైనటువంటి రక్తము, అది గొర్రెపిల్ల లాంటి రక్తము, యేసుక్రీస్తు రక్తము. దీనినే యోహాను గారు అంటాడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులంగా చేయను. సో కాబట్టి ప్రియులారా, రక్తము లేకపోతే మనం లేము. రక్తము లేకపోతే దేవుని యొక్క సన్నిధిలో మనము అనుమతించబడము. కాబట్టి ఈ గొర్రెపిల్ల రక్తమునకు యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమేన్.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా.
తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.